నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, రేపు ఆగస్టు నెలలో వచ్చే ఫస్ట్ మైత్రేయి ముహూర్తం అండి. మీ అందరికీ తెలుసు, మనం అప్పుల బాధల్లో ఎవరైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అండి ఈ మైత్రేయి ముహూర్తాన్ని పాటిస్తూనే ఉన్నారు. అలాంటి చక్కటి ఒక నలభై మూడు నిమిషాల సమయం అండి. ఈ మైత్రేయి ముహూర్తంలో కనుక మన అప్పులని కొంతైనా సరే ఒక యాభై రూపాయలైనా సరే తీసి పెట్టగలిగితే నిజంగా ఐదు లక్షల అప్పున్నా కూడా వెంటనే తీరిపోవడానికి మంచి ముహూర్తం అండి ఇది. అందువల్ల ఎవ్వరూ కూడా మిస్ అవ్వకండి. ఇంకా ఆ మైత్రేయి ముహూర్త సమయం ఏంటి, ఇంకా మనం ఆ సమయంలో ఏం చేయాలి అనేది కూడా ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మర్చిపోకుండా ఒక చిన్న లైక్ కూడా చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అండి మనం మైత్రేయి ముహూర్తం గురించి తెలుసుకుంటూ ఉన్నాము. ఇంకా ఈ మైత్రేయి ముహూర్తం అనేది మనకి నెలకి మూడు సార్లు వస్తుందండి. అంటే మూడు సమయ మూడు రో రోజుల్లో వస్తుందన్నమాట. ఇది ఫస్ట్ మైత్రేయి ముహూర్తం అండి. ఎప్పుడు కూడా నెల స్టార్టింగ్లో వచ్చే మైత్రేయి ముహూర్తానికి శక్తి అనేది ఎక్కువగా ఉంటుందండి. అలాంటి సమయాల్లో కనుక మనం అప్పులు తీర్చుకోవడానికి, అప్పులు అంటే ఇప్పుడున్న రోజుల్లో అండి మన అందరము కూడా ఏదో ఒక రకంగా మనం అప్పు చేస్తూ ఉన్నాం. అంటే మనం ఒక మా హౌసింగ్ లోన్ కానివ్వండి, గోల్డ్ లోన్ కానివ్వండి, ఎడ్యుకేషన్ లోన్ కానివ్వండి, ఏదైనా సరే రకరకాలుగా ఒక్కొక్కరికి కూడా రెండు మూడు రకాల లోన్స్ అనేవి ఉంటూ ఉంటాయి. అప్పులు అనేవి ఇప్పుడు అందరూ కూడా ఆన్లైన్లో మనం చేస్తూ ఉన్నామండి. ఆన్లైన్లో అప్పు అనేది తీర్చుకుంటూ ఉన్నాము. సాధారణంగా అండి అప్పు తీర్చడానికి మనం ప్రయత్నిస్తున్నాం అక్క, మేము డబ్బు అనేది మన చేతిలో ఉంటుంది, కానీ అది సమయానికి కట్టడానికి వెళ్ళే వెళ్ళేటప్పుడు అది ఏదో ఒక రకంగా మాకు ఖర్చు అయిపోతుందక్క అని బాధపడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. అందువల్ల మీ దగ్గర ఒక యాభై రూపాయలున్నా సరే, ఒక వంద రూపాయలున్నా, ఒక ఐదు వందలున్నా, వెయ్యి రూపాయలున్నా మనం అప్పు ఇచ్చిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ చిన్న అమౌంట్ని మనం చెల్లించలేమండి. ఎందువల్ల అంటే వాళ్ళు మనం కొత్త పెద్ద అమౌంట్ తీసుకుంటాము, ఒక లక్ష రూపాయల పైన, లేదంటే కనుక రెండు లక్షలు ఐదు లక్షలు అలా అప్పు తీసుకున్నాం అనుకోండి, వాళ్ళకి ఏం చేస్తామనంటే ఎంతో కొంత కనీసం ఒక ఐదు వేలు పదివేలు అలా కట్టినా కూడా ఓకే. కానీ ఒక యాభై రూపాయలు వంద రూపాయలు అనేది చాలా మినిమం అమౌంట్ కాబట్టి అది వాళ్ళు తీసుకోరు. కాబట్టి మనం ఏం చేయాలి అలాంటప్పుడు ఈ మహా మైత్రేయి ముహూర్త సమయంలో అండి, ఈ మైత్రేయి ముహూర్త సమయం అనేది కూడా నేను చెప్తాను. రేపు మూడవ తారీఖు మనకి ఆదివారం నాడు ఈ మైత్రేయి ముహూర్తం వచ్చిందండి. ఈ శ్రావణ మాసంలో వచ్చే ఈ మైత్రేయి ముహూర్తం అండి చాలా విశేషమైన మైత్రేయి ముహూర్తం. ఈ సమయంలో అండి మీరు ఒకవేళ నాన్ వెజ్ తినేసినా సరే, అంటే రేపు ఆదివారం కదా, తినేసినా సరే మీరు చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఆ ముహూర్త సమయం అనేది మీకు చూపిస్తున్నానండి. రేపు మూడవ తారీఖు ఆగస్టు నెల ఆదివారం నాడు అసలు మైత్రేయి ముహూర్తము అనంటే ఎందుకు స్పెషల్ అనంటే వృశ్చిక లగ్నము ప్లస్ అనూష నక్షత్రము కూడా కలిసి వస్తుందండి. రెండూ కలిసి వచ్చిన సమయాన్నే మనం మైత్రేయి ముహూర్తంగా భావిస్తున్నాం. ఇంకా ఆ సమయం ఎప్పుడు వస్తుంది అనంటే రేపు మధ్యాహ్నం అండి, ఒంటి గంట నుంచి, అంటే ఒంటి గంట ఒకటి ఆరు నిమిషాల నుంచి మధ్యాహ్నం మూడు గంటల పదిహేడు పదిహేడు నిమిషాల వరకు ఉందండి మైత్రేయి ముహూర్తం. అందులో చాలా ముఖ్యమైన అంటే చాలా శక్తివంతమైన నలభై మూడు నిమిషాలు ఉన్నాయి కదా. ఈ నలభై మూడు నిమిషాలు చాలా విశేషం అండి. అంటే ఒకటి నలభై తొమ్మిది నిమిషాల నుంచి రేపు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు ఈ సమయంలో కనుక మీరు ఒక్క యాభై రూపాయలు తీసిపెట్టినా కూడా నిజంగా మీ అప్పులన్నీ కూడా తీరిపోవడానికి మంచి అవకాశం అండి. ఇంకా ఏం చేయాలి ఆ సమయంలో అంటే మనం ఆల్రెడీ కూడా తెలియజేశాము. తెలియచేసినప్పుడు ఆ సమయంలో మీరు ఏదైతే అప్పులు ఉన్నాయో అలాంటి ఒక రెండు మూడు రకాల అప్పులు ఉంటే రెండు మూడు రకాల కవర్స్ని, covers అంటే ఆఫీస్ covers ఉంటాయి కదా, ఆఫీస్ కవర్ కానీ మీరు ఎలాంటి కవర్ అయినా సరే మూడు రకాల covers తీసుకోవాలి. అంటే ఒక్కొక్క అప్పుకి ఒక్కొక్క కవర్ అనమాట. అన్నీ కూడా కలిపి ఒకే దాంట్లో పెట్టకూడదు. ఇప్పుడు హౌసింగ్ లోన్ అయితే హౌసింగ్ లోన్కి ఒక కవరు విడివిడిగా, అలాగా మీరు ఇంకా ఎడ్యుకేషన్ లోన్ కానీ గోల్డ్ లోన్ కానీ ఉంటుంది కదా, మూడిటికి కూడా మనం ఒక యాభై రూపాయలు యాభై రూపాయలు యాభై రూపాయలు లేదంటే వంద రూపాయలు ఐదు వందలు అట్లాగా మీరు దేనికి పలానా ఇంత తీసి పెట్టాలి అని అనుకున్నారో అది తీసి పెట్టచ్చు. లేదు నా దగ్గర కొంత అమౌంట్ ఉంది వాళ్ళకి చెల్లించాలి అని అనుకున్నప్పుడు మీరు డిజిటల్ పేమెంట్ కూడా చేయొచ్చు వాళ్ళకి. మీ ఒకవేళ ఐదు వేలు పదివేలు కట్టాలని అనుకుంటున్నారనుకోండి, ఈ సమయంలో ఇప్పుడు నేను చెప్పిన ఈ నలభై మూడు నిమిషాలలో వాళ్ళకి ట్రాన్సాక్షన్స్ అనేది చేసి చూడండి ఫ్రెండ్స్. నిజంగా ఇప్పుడు మీరు ఐదు వేలు పదివేలు కడుతున్నారు, ఐదు లక్షలు అప్పు ఉంది, పది లక్షలు అప్పు ఉంది, మళ్ళీ వచ్చే మైత్రేయి ముహూర్తానికి ఈ నెలలోనే మళ్ళీ వచ్చే మైత్రేయి ముహూర్తం కూడా మీకు తెలియజేస్తాను. ఆ మైత్రేయి ముహూర్తానికి మీరు నెక్స్ట్ టైం వచ్చి కట్టేటప్పుడు యాభై వేలు కట్టొచ్చు, ఏ మొత్తం అప్పు కూడా తీర్చొచ్చండి. అలాంటి శక్తివంతమైన ముహూర్తం అండి ఇది. అలా చేసేటప్పుడు మీరు ఏం చేస్తారు అని అంటే అమౌంట్తో పాటు ఒక్కొక్క కవర్లో కూడా బిర్యానీ ఆకుతో మీకు అప్పంతా కూడా తీరిపోవాలి అని చెప్పేసి రాసి, అంటే తీరిపో తీరిపోయినట్టుగా రాసుకోండి, పాజిటివ్గా రాసుకోండి. నా అప్పులన్నీ అంటే ఈ బ్యాంక్ లోన్ రాసేటప్పుడు హౌసింగ్ లోన్ అంతా కూడా తీరిపోయింది అని చెప్పేసి పాజిటివ్గా రాసుకొని కింద మనీ ఫ్లో అన్న switch word ని కూడా రాయండి. రాసి ఆ మనీతో పాటు ఈ బిర్యానీ ఆకును కూడా ఆ కవర్లో పెట్టండి. నిజంగా అండి ఈ బిర్యానీ ఆకుతో చేసే ఈ పరిహారానికి శక్తి ఎక్కువ ఉంటుంది. ప్లస్ ముహూర్త మైత్రేయి ముహూర్త సమయంలో చేసే ఈ పరిహారానికి కూడా చాలా శక్తి ఉందండి. అందువల్ల ఈ రెండు రకాల పరిహారాలు కలిపి చేయటం వల్ల మనకి ఇంకా కూడా అప్పులు త్వరగా తీర్చ తీర్చుకోవడానికి మంచి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇంకా ఈ పరిహారం చేసేటప్పుడు ఒకవేళ నాన్ వెజ్ తిన్నా పర్వాలేదు, అక్కడ మేము పీరియడ్స్లో ఉన్నాము చేసుకోవచ్చా అని అడుగుతున్నారు. అలా చేయాల్సిన అవసరం లేదండి, మామూలుగా మీరు చేసుకోవచ్చు. ఆల్రెడీ మీ దగ్గర covers ఉన్నాయి, మేము ఫాలో అవుతున్నాము అని అనుకున్న వాళ్ళు ఆల్రెడీ ఒక బిర్యానీ కవర్ పెట్టాలి, బిర్యానీ ఆకు పెట్టాలి అని మనం చెప్పాము. అదే బిర్యానీ ఆకు మీద అయినా సరే మీరు రాయొచ్చు ఇప్పుడే ఇలాగ మనీ ఫ్లో అని చెప్పి switch word కానీ అప్పులు నాకు తీరిపోయినందుకు ధన్యవాదములు అని చెప్పి పాజిటివ్గా ఏదైనా మీకు నచ్చినట్టుగా ఒక వర్డ్ని రాయొచ్చు. లేదు నేను కొత్తగా చూస్తున్నాము ఈ ఛానల్ ఇప్పుడు ఈ వీడియోని అని అనుకున్న వాళ్ళు మీరు కొత్తగా covers రెడీ చేసి పెట్టుకొని ఆ సమయానికి మీరు ఇలా బిర్యానీ ఆకు ప్లస్ ఒక కొంత అమౌంట్ని మీరు ఎంతైతే కట్టగలరో ఆ అమౌంట్ని ఆ covers లో పెట్టి దాచిపెట్టండి. మళ్ళీ వచ్చే ముహూ మైత్రి ముహూర్తాన్ని కూడా కొంత అమౌంట్ చేరుస్తూ రావడం వల్ల కొంత తొందరగా మీ అప్పులన్నీ తీరిపోతాయండి. అప్పుడు లాస్ట్లో మధ్యలో మాత్రం ఈ అమౌంట్ మాత్రం అస్సలు తీకండి అప్పులు తీరేంత వరకు. అలా తీస్తే కనుక నిజంగా మనం చేసిన ఇన్ని రోజుల నుంచి చేసిన ప్రతిఫలం అనేది లేకుండా పోతుంది, వేస్ట్ అయిపోతుంది అనమాట. అందువల్ల లాస్ట్ వరకు కూడా అప్పులు తీరేంత వరకు, ఒకవేళ ఆన్లైన్లోనే ట్రాన్సాక్షన్ చేసేసామక్క ఈ మనీ అనేది మాకు కొంత ఇలా covers లోనే ఉండిపోయిందని అనుకున్న వాళ్ళు ఆ అమౌంట్తో మీరు మంచి మంచి విషయాలకి ఒక గోల్డ్ కానీ, గోల్డ్ కొనుక్కోవడానికి కానీ, లేదంటే గుడి దగ్గర అన్నదానాలు చేయడానికి కానీ, లేదంటే మీరు మళ్ళీ గుళ్ళో ఏదైనా అభిషేకాలు చేయడానికి కానీ, అలాంటి విషయాలకి మీరు ఉపయోగించుకోవచ్చు అనమాట. ఇలా ఒకసారి చేసి చూడండి ఫ్రెండ్స్, మీకే తెలుస్తుంది రిజల్ట్ అనేది ఎలా ఉంటుంది అని. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. జై వారాహి.